మార్చి 17 సంకటహర చతుర్దశి. కష్టాలు తొలగిపోయే పూజ. మీ ఇల్లంతా కనకవర్షమే. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు రావాలంటే సంకటహర వ్రతాన్ని ఆచరించండి. ఈ నెల మార్చి 17వ తేదీన సోమవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. సోమవారంతో కలిసి రావడం ఇంకా విశేషం. ఈ రోజున గణపతిని పూజించడం ద్వారా మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. సంకటహర చతుర్థి పూజను ఎలా చేసుకోవాలి, పాటించవలసిన పరిహారాలు ఏమిటి, ఈ వ్రతాన్ని చేయలేని వారు ఏం చేయాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మార్చి 17వ తేదీన సంకటహర చతుర్దశి వచ్చింది. ఈ రోజున గణపతిని పూజిస్తే జీవితంలో వినాయకుడి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో అష్ట ఐశ్వర్యాలు నెలకొంటాయి. ఈ రోజున పూజ చేసే ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో గణపతిని పూజించాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించి ఇంట్లో పూజ ప్రారంభించాలి. మీ పూజ గదిలో ఉన్న వినాయకుని పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించండి. ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఎర్ర మందారం పూలతో గణపతిని పూజిస్తే కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా గణపతిని అలంకరించి గణపతి ముందు దీపం వెలిగించాలి. ఈ సంకటహర చతుర్దశి వ్రతంలో అతి ముఖ్యమైనది ఏమిటంటే గణపతికి ముడుపు కట్టడం. కాబట్టి వినాయకుని ముందు దీపం వెలిగించి తర్వాత ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్కను తీసుకుని ఆ వస్త్రానికి చివరిలో పసుపు రాసి మీ మనసులో గణపతిని తలుచుకుంటూ మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి తెలుపుకుంటూ 3 గుప్పిళ్ళ బియ్యాన్ని తీసుకుని ఆ ఎరుపు వస్త్రంలో పోయాలి. అలాగే ఎండు ఖర్జూరాలు 2 ఒక్కలు, అలాగే 11 రూపాయలను దక్షిణగా వేసి గణపతికి ముడుపు కట్టాలి. ఈ ముడుపును మీ పూజ గదిలోనే పెట్టుకోవాలి. పూజలో స్వామివారికి నైవేద్యం సమర్పించి గణపతికి హారతి ఇచ్చి ముందున్న ముడుపుకు కూడా హారతి ఇచ్చి ఒక కొబ్బరికాయను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. చివరగా తలపైన అక్షింతలను వేసుకొని 5 ప్రదక్షిణలు చేసి ఈ గణపతి వ్రతాన్ని ముగించుకోవాలి. ఈ విధంగా ఉదయం పూట ఇంట్లో పూజ చేసి సాయంత్రం 6 దాటిన తర్వాత స్నానం చేసి మరలా పూజ గదిలో ఒక దీపం వెలిగించి పూజ గదిలో ఉన్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీసి ఆ బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యం సమర్పించి ఆ ప్రసాదాన్ని కుటుంబం అంతా స్వీకరించాలి. ఆ ముడుపులో ఉన్న ఒక్కలు అలాగే 11 రూపాయల బిళ్ళలను కూడా తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. యాలకులు డబ్బును ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ సంకటహర చతుర్దశి రోజున ఇంట్లో పూజ చేసేవారు 21 యాలకులను తీసుకుని ఒక పసుపు దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేసి గణపతి చిత్రపటానికి వేయండి. ఈ సంకటహర చతుర్దశి రోజున వినాయకుని చిత్రపటానికి యాలకుల మాలను సమర్పిస్తే అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ విధంగా సంకటహర చతుర్దశి వ్రతాన్ని ఆచరించాలి. ముఖ్యంగా ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవారు పాలు, పళ్ళు అలాగే కూరగాయలను తినవచ్చు. ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించి భోజనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సంకటహర చతుర్దశి రోజున కొన్ని తమలపాకులను తీసుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటికున్న దరిద్రమంతా తొలగిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. ఈ రోజున గణపతిని పూజించలేని వారు ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. గణపతికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి కాబట్టి ఈ సంకటహర చతుర్దశి రోజున గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుని గరికమాలను సమర్పించండి. గణపతి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ పవిత్రమైన సంకటహర చతుర్దశి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ ఇంటికున్న అష్టదరిద్రాలను తొలగిపోవడంలో నిమ్మకాయ బాగా ఉపయోగపడుతుంది. ఒక నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి ఆ నిమ్మకాయను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ చతుర్దశి రోజున ఓం గం గణపతయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ చతుర్థి రోజున మీ పూజ గదిలో స్వస్తిక్ గుర్తును గీయండి. మీ ఇంటికున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకుంటే ఎలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. వివాహం కాని వారు ఈ సంకటహర చతుర్దశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే మంచి సంబంధం కుదురుతుంది, త్వరగా వివాహం జరుగుతుంది. అలాగే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోవాలంటే ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ముందు 4 దీపాలు వెలిగించండి. గణపతికి నమస్కారం చేసుకోండి. త్వరలోనే మీ అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. గవర్నమెంట్ ఉద్యోగం త్వరగా పొందాలనుకునేవారు ఈ సంకటహర చతుర్దశి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి.
త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది. చతుర్థి రోజున రాత్రి సమయంలో చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి ఈ రోజున పేదవారికి దానం చేయండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ భర్త సంపద రెట్టింపు అవ్వాలన్నా, మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదగాలన్నా నువ్వులను దానం చేయండి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజిస్తే మీ ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.